Masth Fashion Guru. So ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను కలకత్తా చున్నీలు తీసుకున్నారు కదా, ఇవి ప్యూర్ కలకత్తా ఐటమ్స్ అండి. భాగల్పూరి, టస్సరు, ఆర్గాంజా మొత్తం ఇలా ఉంటాయండి. ఓన్లీ టాప్స్ మేడం, చాలా బాగుంటుంది. ఒక్కసారి ప్రొడక్ట్ చూడండి, సూపర్ హిట్ ప్రొడక్ట్ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది పీస్. ఇదంతా పిటాయి తీగ, మొత్తం ఇదంతా ప్యూర్ భాగల్పూరి అండి. పిటాయి తీగ వచ్చింది, విత్ లైనింగ్ కూడా అటాచ్, స్టిచబుల్ అండి. సో చాలా బాగుంది, ప్యూర్ ఐటమ్ మేడం, చాలా బాగుంది ఐటమ్ అయితే కనుక. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Four X L four X L size అండి, ఫోర్ ఎక్స్ఎల్ సైజు ఓకేనా. ఫోర్ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ ఎయిట్ బాడీ మెజర్మెంట్ వస్తుంది, చాలా పెద్దదండి, పెద్ద మెజర్మెంట్ ఇది. లెంత్ కూడా మనకి ఫార్టీ ఫోర్ వస్తుంది. Four X L size just five fifty rupees అండి. బాగా లావుగా ఉన్న వాళ్ళు, ఫోర్ ఎక్స్ఎల్ అంటే ఎనభై కేజీలు ఉన్న వాళ్ళు అండి, దగ్గర దగ్గరగా ఎనభై కాదు తొంభై కేజీలు వంద కేజీలు ఉంటారు చూసారా, వాళ్ళకి ఫోర్ ఎక్స్ఎల్ అంటే ఓకేనా అండి. అదిగోండి four X L size just five fifty rupees అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. చాలా బాగుంటుంది ఐటము, మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. చాలా మంచి పీసు, నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఇది చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా బ్రాండెడ్ అండి, టోటల్గా బ్రాండెడ్, అసలు సూపర్ ఉంటుంది మేడం పీస్ అయితే మాత్రం. విత్ లైనింగ్ అండి, దీనికైతే మటుకు విత్ లైనింగ్ తోటి వచ్చేసేసింది. ఇది five X L size, pure cotton lining, ఇది ప్యూర్ ఆర్గంజా. మన దగ్గర మొన్న కలకత్తా చున్నీలు తీసుకున్నారు కదా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి, ఇవి కూడా కొనుక్కోండి. ఆ చున్నీలకి ఈ టాపులకి మ్యాచ్ అవుతాయి. యాక్చువల్లీ అవి ఇవి కలిపి పెట్టాలి, బట్ నేను సపరేట్ సపరేట్గా పెట్టేశాను. ఇదిగోండి ఫైవ్ ఎక్స్ఎల్ సైజు క్లియర్గా ఇలానే పెట్టండి మేడం, స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. జస్ట్ ఐదు వందల యాభై షిప్పింగ్ ఎగస్ట్రా. చాలా బాగుంటుందండి ప్రొడక్ట్ మాత్రం, టోటల్గా బ్రాండెడ్ అండి, కాస్ట్లీ బ్రాండ్. ఇది చూడండి tussar madam, Bhagalpuri tussar with lining attached. అసలు ఎంత బాగుందో పీస్ అయితే, దగ్గరగా నాట్ వర్క్ ఇదంతా చూసుకోండి. ఇది కూడా అంతేనండి, five X L size, straight cut కుర్తీలు, అంబ్రెల్లాలు కాదు, స్ట్రైట్ కట్ కుర్తీలు just five fifty rupees shipping extra అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం గారు, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఫోర్ ఎక్స్ఎల్ మేడం, ఇది ఫోర్ ఎక్స్ఎల్ సైజు, పెద్ద పెద్ద సైజులు ఉన్నాయండి, పెద్ద పెద్ద సైజులు, ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇక్కడ నుంచి మీకు డబల్ ఎక్స్ఎల్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఐటమ్, చాలా అంటే చాలా బాగా వస్తుంది. సూపర్ ఐటమ్ మేడం, ఎవరు మిస్ కావద్దు. ఫాస్ట్గా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. చూడండి డబల్ ఎక్స్ఎల్ మేడం, కింద కట్ వర్క్ వచ్చింది చూడండి. దీనికి సేమ్ మ్యాచింగ్ మన దగ్గర చున్నీ ఉంటుందండి, సేమ్ మ్యాచింగ్ చున్నీ.
ఫోన్ మోగుతుంది చూడు. ఇదిగోండి స్ట్రైట్ కట్, ప్రతి దానికి కూడా మనకి లైనింగ్ అటాచ్ వస్తుందండి. డబల్ ఎక్స్ఎల్ కింద కూడా మనకి సూపర్ డిజైన్ వస్తుందండి. కలర్ క్రీమ్ మేడం, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి టిష్యూ వస్తుందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చూడండి ఇది కూడా అంతే అండి, డబుల్ ఎక్స్ఎల్. ఇదంతా కూడా not work, bullion work అండి. చాలా బాగుందండి, ప్రీమియం మేడం. జస్ట్ మనకి double X L size only five fifty rupees, shipping additional. ఓకేనా అండి? మీకు ఏది కావాలో అది క్లియర్గా సైజ్ మెన్షన్ చేయాలి మేడం. ఫార్టీ ఫోర్ వస్తుందండి డబల్ ఎక్స్ఎల్ అంటే కనుక. పీచ్ కలర్ ఎంత బాగుందనండి. ఇంతవరకే ఉన్నాయి టాపులు, చాలా లిమిటెడ్ ఎడిషన్ ఉంది. ఫాస్ట్గా మీకు ఏ కలెక్షన్ నచ్చితే ఆ కలెక్షన్ స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాము. ఓకేనా అండి? ఇండియా పోస్ట్లో అయితే కొద్దిగా లేట్ అవుతాయి అండి, కంపల్సరీగా లేట్ అవుతుంది. ఇది భాగల్పూరి టస్సర్ అండి. ఎంత బాగుందోనండి పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి కాస్ట్. చాలా బాగుంది అసలు. ఇది చూడండి మొత్తం బులియన్ వర్క్ అండి, డబల్ ఎక్స్ఎల్ సైజు. దగ్గరగా రారా, దగ్గరగా రా. ఇచ్చోండి డబల్ ఎక్స్ఎల్ సైజు మొత్తం కూడా బులియన్ వర్క్ అండి. సో మీరు ఇలా ఈ విధంగా పెట్టండి, అడ్రస్ మెన్షన్ చేయండి, సైజు మెన్షన్ చేయండి. ఏ సైజ్ చూపించానో ఆ సైజే ఉంది. ఇందులో ఎక్సెల్ ఉందా, ఇందులో ఎం ఉందా, ఇందులో ఎల్ ఉందా అని మాత్రం అడగండి. లేవు, ఉండవు, ఐటమ్ అయితే లేదు అసలు. అబ్బా ఎంత బాగుందండి, వావ్. ప్యూర్ భాగల్పూరి టస్సర్ ఐటమ్ అండి. మొత్తం not work, bullion work అండి. మన దగ్గర చున్నీలతో మ్యాచ్అప్ చేసుకోండి. Extraordinary item madam. Like చేయండి, కామెంట్ చేయండి మేడం. కలెక్షన్స్ ఎలా అనిపించినా చెప్పండి. నేను ఒకటి చెప్పనా అండి, లైక్స్ ఎవరు చెయ్యట్లేదు. నేను ఇది ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు కూడా నేను పెట్టట్లా, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పెడుతున్నా. నేను అడుగుతుంది జస్ట్ లైక్ చేయమని మాత్రం అడుగుతున్నా. అది కూడా ఎందుకు అడుగుతున్నాను, అందరికీ రీచ్ అవుతుందని అడుగుతున్నా. వీడియో పెట్టినాక రెండు రోజులకి కస్టమర్స్కి రీచ్ అవుతుంది. అడుగుతున్నారు ఏంటి మేడం వీడియో పెట్టింది కూడా తెలియదండి, కనీసం మాకు నోటిఫికేషన్ కూడా రాలేదండి అని. ఐదర్ వాళ్ళు సబ్స్క్రైబ్ అయినా చేసుకోవట్లేదు, లేదు అనుకుంటే లైక్స్ చెయ్యట్లేదు. సో దానివల్ల ఏమవుతుందంటే యూట్యూబ్ నోటిఫికేషన్స్ ఇవ్వడం అనేది ఆగిపోతుంది. సో కాబట్టి మేము ప్రైజ్ యాభై రూపాయలు అరవై రూపాయలు వేసుకొని పెడుతున్నాం, అంతకు మించి కూడా ఉండదు వీటిల్లోని. చాలా క్వాంటిటీ అమ్ముతాం కదా, క్వాంటిటీ బేస్ అమ్ముతాం కాబట్టి సో ఇంతే వస్తుంది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఈ టాప్ ఎక్కడ వస్తుంది నాకు చెప్పండి. భాగల్పూరి ఐటమ్స్ కానీ, టస్సర్ ఐటమ్స్ కానీ, కడ్డీ జార్జెట్స్ కానీ, ఏవైనా కానీ, క్రేపులు కానీ, టస్సర్స్ కానీ ఇంత తక్కువ ప్రైస్కి కలకత్తా చున్నీలు ఎవరండి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి పెడుతుంది నాకు చెప్పండి. సో నేను ఏం అడుగుతున్నా, లైక్ చేయండి మా అని మాత్రమే అడుగుతున్నానండి. చూడండి చాలా బాగుంది ఐటమ్. సో నేను కంపల్సరీగా మస్ట్ అండ్ should check చేపిస్తానండి. నాకు లైక్ చేసిన వాళ్ళకి మాత్రమే నేను ఆర్డర్ ప్రొవైడ్ చేస్తాను. మీ ఇష్టం, నాకు కొన్నా కొనకపోయినా ఇబ్బంది ఏం లేదు. నాకు మాత్రం కంపల్సరీగా లైక్స్ అయితే కావాలండి. రెండు వేల వ్యూస్ వచ్చి ఇరవై రెండు లైకులు వస్తుందంటే ఎంత వరస్ట్ అంటే అంత వరస్ట్ అండి. నేనెందుకు ఇచ్చేయాలి చెప్పండి? ఆరు వందల యాభై పెట్టుకొని నేను అమ్ముకోవచ్చు కదా.
సో లైక్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా కావాలండి. రీచ్ అవుట్ లేకపోతే మాకు ఇబ్బంది అవుతుంది. సో కాబట్టి చూసే వాళ్ళు ఎలాగో చూస్తున్నారు, కింద లైక్ సింబల్ ఉంటుంది, సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయట్లేదు, నోటిఫికేషన్ అడుగుతున్నారు, మళ్ళీ ఐటమ్ తక్కువ కావాలి, ఫ్రీ షిప్పింగ్స్ కావాలి, ఎట్లా వస్తుంది మేడం చెప్పండి. సేమ్ చున్నీ మన దగ్గర ఉంది చూడండి, ఫార్టీ ఫోర్ అండి. అంటే చేసే వాళ్ళు చేస్తున్నారండి, చేయని వాళ్ళు లైక్ చేయడానికి కూడా చాలా బాధ. ఎంత బాధ పడిపోతారంటే వాళ్ళ ఆస్తి మొత్తం మాకు ఏదో రాసిస్తున్న ఫీలింగ్ ఇస్తారండి ఒక్కొక్కళ్ళు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మేడం. అన్నీ కూడా డబల్ ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ పండగ చేసుకోండి. చాలా వచ్చాయి, పది పీసులు పైన ఇరవై పీసులు దాకా వచ్చాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇంతవరకు డబల్ ఎక్స్ఎల్ క్లోజ్ అండి. ఇంకా ఐటమ్ మాత్రం కెవ్వు కేక్ ఉందండి, చాలా బాగుంది ఐటమ్ మాత్రం. సో లిమిటెడ్ ఎడిషన్ ఉంది, ఫాస్ట్గా నచ్చిన వాళ్ళు నచ్చినట్టు బుక్ చేసేసుకోండి. ఎక్సెల్ మేడం, ఇక్కడ నుంచి మీకు ఇక్కడ నుంచి ఎక్సెల్ ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నా టాప్ కావాలంటే లైక్ చేయండి, లేకపోతే నేను ఇవ్వను. ఉంటుంది అదే, నేను వచ్చిన వాళ్ళకి అమ్ముకుంటా, ఇన్స్టాగ్రామ్లో అమ్ముకుంటా, నేను ఇవ్వను. లైక్ చేయండి ఇవ్వను, ముందే చెప్తున్నా. అది మీరు ఏమన్నా అనుకోండి, తిట్టుకోండి, ఏదైనా అనుకోండి. X L size madam just five fifty rupees. Okay అని అనుకుంటే బుక్ చేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి, అడ్రస్ చెప్పండి, షిప్పింగ్ ఎగస్ట్రా. ఓకేనా? కంపల్సరీగా నేనే ఆన్లైన్లో కూర్చునేది కూడా నేనే. నేను లైక్ చెక్ చేసుకొని మీ దగ్గర ఆర్డర్ తీసుకుంటా, లేకపోతే నేను తీసుకోను. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, X L size forty two measurement వస్తుందండి, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. ఒక్కొక్కళ్ళు నాలుగులు ఐదులు కొంటారు, పది మంది కొనంగానే స్టాక్ కూడా హోగయా ఉండదు item. Half an hour to one అవర్లో కంప్లీట్గా సోల్డ్ అవుట్ అయిపోయింది చూడండి. హోల్సేల్ వాళ్ళు పది పది తీసుకుంటారు, అయిపోయిద్ది. లేదు ఎక్సెల్ సైజు వాళ్ళు ఐదు ఉన్నాయా ఇచ్చేయండి, ఏ ఉంటే అవి ఇచ్చేయండి అంటారు, అయిపోయా. Next madam forty two X L size అండి, చాలా బాగుంది అసలు పీస్ మాత్రం, ఎంత బాగుందోనండి. నేను నాలుగు తీసుకోవాలి, మరి నేను వాడుకుంటాను కదా రెగ్యులర్గా. చాలా బాగుందండి. బెదిరింపు అనుకోవద్దు, నా వెనకమాల స్ట్రగుల్ అర్థం చేసుకోండి. లైక్ చేయకపోతే వీడియో నోటిఫికేషన్స్ వెళ్ళదు, దానివల్ల మేము ఇబ్బంది పడుతున్నాము. అండ్ అట్లాగే at the same time customer కూడా రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత నోటిఫికేషన్ వెళ్తుంది. అది నా ప్రాబ్లం కాదు, యూట్యూబ్ సజెస్ట్ చేయాలి కదా. సో నెక్స్ట్ పీస్ అండి ఫార్టీ టూ ఐటమ్ చాలా బాగుంటుందండి, just five fifty rupees. So కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. చూసేదేటో వీడియో చూస్తారు కదా, అదే అంతకు మించి ఏమీ లేదు. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. దీనికి మ్యాచింగ్ చున్నీలు ఆల్రెడీ మనం పెట్టాము. ఓకే అంటే బుక్ చేసుకోండి. ఏ ఇది నాకు ఉంచేసే, ఇది మాత్రం ఇది నాకు కావాలి కంపల్సరీగా. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి పీసు, చాలా అంటే చాలా బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం సూపర్గా ఉంది.
వావ్, ఇది కూడా బాగుందండి.
ఎస్
మంచి బ్లూ కలర్ లెగ్గిన్ వేసుకొని దీనికి సంబంధించిన
ఎస్ సైజులు రాలేదా? ఎస్ సైజులు రాలేదా?
ఎస్ రాలేదనుకుంటా. ఎక్సెల్ మేడం సూపర్గా ఉంది. అన్నిటికీ లైనింగ్లు వచ్చినాయి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నా, ఐదు వందల యాభై రూపాయలు. అన్ని నాట్ వర్కులు, బులియన్ వర్కులు, ఫ్రంట్ వర్కులు. చూడండి ఎంత బాగుందో ఐటమ్, సూపర్గా ఉంది.
పద్దుగులు మీ సైజులే తెచ్చుకుంటారు, మా సైజులు మాత్రం తేరు.
మీ సైజులు ఎవరు తయారు చేయట్లే, ఏం చేయమంటా. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా చాలా ఫైనెస్ట్ డిజైన్ అండి. సూపర్బ్గా ఉంది ఐటమ్. నచ్చితే ఏది నచ్చితే అది వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి మేడం. ఐటమ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. సో ఇది చూడండి, X L size five fifty rupees madam. So కావాలనుకుంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఎంత బాగుందోనండి ఐటమ్. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్, సూపర్గా ఉంది. ఎక్సెల్, వావ్ అదిరిపోయిందండి. Tissue tissue linen tissue, khadi tissue, V neck, peacock, మొత్తం బులియన్ వర్క్. చూడండి ప్రీమియం కలెక్షన్, అసలు మామూలుగా లేదు. కత్తులు కత్తులు ఉన్నాయి. ఎక్సెల్ మేడం, ఎక్సెల్. అబ్బా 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 అర్రి పిచ్చాడండి స్టాక్ మాత్రం. Five fifty rupees X L madam, బ్రహ్మాండంగా ఉంది అసలు ఐటమ్ మాత్రం. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లైక్ చెయ్యందే నేను ఆర్డర్ ఇవ్వను, సమస్య లేదు. అది ఎలా అయినా సరే తల కిందులుగా తపస్సు చేసినా లైక్ చెయ్యందే, లైక్ స్క్రీన్ షాట్ లేందే నేను ఆర్డర్ టేకప్ చెయ్యను. లైక్ కావాల్సిందే. ఎవరైనా సరే రెండు రోజుల తర్వాత బుక్ చేసుకున్నా సరే.
ఫ్రీ షిప్పింగా షిప్పింగ్ ఎక్స్ట్రా?
షిప్పింగ్ ఎగస్ట్రా. ఇందాక నుంచి ఏమంటున్నా, shipping extra, shipping extra. Okay, ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఎగస్ట్రానే. ఒకటే షిప్పింగ్. రెండు తీసుకోండి, మూడు తీసుకోండి, నాలుగు తీసుకోండి, ఎన్ని తీసుకున్నా ఒకటే షిప్పింగ్. ఏపీ తెలంగాణలో అయితే ఎనభై రూపాయలు షిప్పింగ్. మీరు ఎన్ని తీసుకున్నా అదే షిప్పింగ్. ఐదు తీసుకున్నా కూడా ఎనభై రూపాయలే మీరు పే చేసేది. అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది పీస్ మాత్రం. బా సూపర్గా ఉంది ఇది. దీనికి మ్యాచింగ్ చున్నీ కూడా ఉంది మా దగ్గర, బ్రహ్మాండంగా ఉంది. కలర్ మాత్రం చాలా బాగుంది అసలు. ఎక్సెల్ అండి కలెక్షన్ అయితే అద్దరిపోయింది. మొత్తం మగ్గం వర్క్, బీడ్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. అఫీషియల్ మేడం, డిగ్నిటీగా ఉండిద్ది. ఓకేనా? పీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మేడం. అసలు కలెక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం. నెక్స్ట్ పీస్ అండి చూడండి. ఇవన్నీ ఏంటంటే టైం పాస్, మేము ఖాళీగా ఉన్నప్పుడు టైం పాస్గా పెట్టుకునే వీడియోలు ఇవన్నీ. టైం పాస్ మేడం. ఇది చూడండి, X L madam, X L front yoke part straight కట్లేనండి, umbrella లేవు, ఓన్లీ స్ట్రైట్ కట్స్.
ఎక్స్ట్రాడినరీ ఐటమ్ మేడం, చాలా చాలా బాగుంది పీస్ అయితే. ప్యూర్ చందేరి అండి, pure Chanderi, five fifty rupees madam. Next madam ఇది చూడండి ఎంత హైలైట్ ఉందోనండి పీసు. సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంది ఇది అసలు. వా బా ఇది చూడండి, మామూలుగా లేదండి కలెక్షన్ అయితే మాత్రం. X L madam, X L size, X L అండి, ఇది కూడా ఎక్సెల్. అంత కలెక్షన్ అంతా చాలా బాగుందండి. ఎక్సెల్ చాలా వచ్చినాయి. ఫార్టీ టూనే మేడం బాడీ మెజర్మెంట్. నలుగురు ఐదుగురు నాలుగు నాలుగు తీసుకున్నారంటే గోవింద అయిపోయింది ఐటమ్ మేడం. అదే కావాలంటే దొరకదు, దొరికింది తీసుకోండి, అదే తెప్పించండి, అవి వస్తే ఇవ్వండి, నాకు అదే కావాలి, నాకు అదే నచ్చిందండి. ఎవరి దగ్గర లేదండి ఐటమ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి దగ్గర లేదు. సారీ మేడం, ఎల్ సైజు ఇక్కడ నుంచిగా L size, L size madam forty, body measurement forty, L size అండి. ఓకేనా? L size, L size madam, చాలా చాలా బాగుంది, unique piece. L size forty madam. Address చెప్పండి, షిప్పింగ్ చెప్తాం. చెప్పాగా చెన్నై బెంగళూరు వాళ్ళకి one twenty rupees shipping. India post అయితే లేట్ అయిద్ది, పది రోజులు పట్టిద్ది ఇండియా పోస్టు. అది మా ప్రాబ్లం కాదు, మేము వెంటనే డిస్పాచ్ చేస్తాం రెండు రోజులకి. కానీ అక్కడ డెలివరీ కొట్టడంలో లేట్ అవుతుంది, వాళ్ళు చెయ్యట్లా. తిరిగి తిరిగి మా కాళ్ళు అరిగిపోతున్నాయి. ఇండియా పోస్ట్ నలభై రూపాయలేగా ముప్పై రూపాయలేగా అని మెసేజ్లు చేయమాకండి, ఎవ్వరు చేయట్లా. ముప్పై రూపాయలకి నలభై రూపాయలకి నేనైతే చేయను మేడం. బిల్లు కావాలంటే పెడతా, కావాలంటే చూసుకోండి. నేను చేపించేది స్పీడ్ పోస్టు, నార్మల్ పోస్ట్ చేయను నేను. నేను చేపించేది స్పీడ్ పోస్టు కాబట్టి నేను నలభై రూపాయలకి ముప్పై రూపాయలకి కొరియర్ చేయనమ్మా. పార్సిల్ పోతే దిక్కు మొక్కు ఉండదు, అక్కడ ఎప్పుడు పట్టించుకోడు. డబ్బులు కట్టాల్సింది ఎవరు? నేను. కస్టమర్కి మధ్యలో ఉంటుంది ఎవరు? నేను. ఎవరిని అడుగుతారు వచ్చి? కస్టమర్ వచ్చి నా పార్సిల్ రాలేదు, ట్రాకింగ్ పెట్టినా నాకు సంబంధం లేదు, నువ్వే తీసుకున్నావు, డెలివరీ నీదే రెస్పాన్సిబిలిటీ అని మాట్లాడతారు. సో కాబట్టి నలభై రూపాయలకి మేము చేయమండి. దయచేసి మాకు మెసేజ్ చేసి మమ్మల్ని విసిగించొద్దు. ఉన్న ఫ్యాక్ట్లండి ఇవి. ఏదో నేను హార్ష్గా మాట్లాడుతున్నాను, నా గొంతు అంత కఠినంగా ఉందా అంటే కాదు, ఫ్యాక్ట్ ఫ్యాక్ట్లు అలాగే ఉంటాయి, నిజాలు అలాగే కర్ణ కఠోరంగా ఉంటాయి వినడానికి. సారీ, ఇది ఎమ్ము. ఆహా, ఇది తీసుకో కిట్, ఎంత బాగుందో అసలు పీస్, చాలా బాగుందండి, సూపరు కేక్ ఉంది, సరిపోయింది. కుట్లేసి
మా సైజులు తేమంటేనేమో తేవు.
ఏంది నా బ్రాండ్ ఇది?
ఎస్ సైజు నువ్వు తయారు చేయాల్సిందే మాకు మరి.
ఇదిగోండి ఈ బ్రాండ్ తెలుసా, పాయల బ్రాండ్. స్టార్టింగ్ వెయ్యి రూపాయలు పాయల బ్రాండ్ తెలుసా. ఈ ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ లెంతులు వస్తాయి. పొడుగు పిల్లలు, మీరు ఆరు అడుగులు ఉన్నా సరే అద్భుతంగా ఉంటుంది పీసు. ఎం సైజ్ ఇది, ఎమ్ము ఎమ్ము థర్టీ ఎయిట్ వస్తుంది బాడీ మెజర్మెంట్, ఆమోల్ట్ సైజు థర్టీ ఎయిట్. ఓకేనా? చాలామంది పాపం సైజులు కూడా తెలియవండి, చెప్పి ఆర్డర్ తీసుకుంటాం, మేడం మేడం ఇట్లా వస్తుందండి, ఎంత వచ్చిద్దండి అని. నేను చెప్పినంత వివరంగా ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఏ ఇన్స్టాగ్రామ్ ఛానల్ వాళ్ళు చెప్పరు. ఛాలెంజ్ చేస్తున్నా, నేను చెప్పినంత వివరంగా ఫ్యాబ్రిక్ కానీ, క్వాలిటీ కానీ, ఐటమ్ ఎక్స్ప్లెనేషన్ కానీ ఎవ్రీథింగ్ ఎవ్వరు చెప్పరు. జస్ట్ అలా పెట్టి వీడియో తెస్తారు అంతే. నేను క్లియర్గా ఇది చూడండి, మొత్తం మగ్గం వర్క్, బీడ్ వర్క్. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందా చెప్పండి యాజ్ ఏ కస్టమర్గా. అది ఎంత బాగుందో చూడండి, అబ్బా చాలా బాగుంది. మొత్తం not work, bullion work వస్తుంది చూడండి. ఫ్రంట్ సైడ్ కాలేజీ పిల్లలు ఎవరైతే ఉంటారో చక్కగా నాలుగైదు టాపులు తీసేసుకోండి మేడం. మంచి పీసు, డ్యామేజీలు ఉండవు, మిస్ప్రింట్లు ఉండవు, మిస్టేక్లు ఉండవు, ఏం ఉండవు. ఓకేనా? బ్రహ్మాండంగా ఉంది ఐటమ్. ఐటమ్ మాత్రం తొందరగా అయిపోయిద్దండి. సో కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజ్లు చేయండి, మెసేజ్ మీద మెసేజ్ చేయండి వదలకుండా. మీ ఇష్టం, మీరు ఎన్ని మెసేజ్లు చేస్తారో మీ ఓపిక. మేము ఎత్తేంత వరకు మెసేజ్ చేయాలా, ఫోన్ కాదు. ఫోన్లు ఎత్తాం, ఫోన్లు ఎత్తమండి, తిట్టమాకండి, ఫోన్లు ఎత్తడానికి అవ్వదు. ఓకేనా? మెసేజ్ చెయ్యండి. థర్టీ ఎయిట్ ఎం సైజేనండి. ఓకేనా? సో కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి madam. Thank you so much. Like చెయ్యాలిగా, చేస్తారుగా. సరే అండి, ఎన్ని తిట్టుకొని ఉంటారో ఈ వీడియో చూసి నన్ను. బాయ్ బాయ్ మేడం, మరొక వీడియోతో కలుద్దాం. టాటా.